అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మంచి స్వీట్స్ మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇదైతే beetroot sweet అండి, చాలా బాగుంటుంది. beetroot తినని వాళ్ళు కూడా ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి, ఈజీగా హ్యాపీగా తినేస్తారు. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే నేనైతే ఒక కిలో beetroot అనేది తీసుకున్నాను. beetroot ను ఒకటి రెండు సార్లు బాగా నీళ్ళలో కడుక్కోవాలండి. ఎందుకంటే దీని మొదట్లో మనకు మట్టి అనేది ఉంటుంది. మనం నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా పై భాగాన్ని కట్ చేసేద్దాము. చూసారు కదా, ఎందుకంటే మనం దీన్ని తొక్క తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పీల్ చేసే దాంతో దాని తొక్కనైతే తీసేద్దాము. నీట్గా అన్ని beetroot లకు తొక్కనైతే తీసేద్దాము. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని beetroot halwa కూడా అంటారు. చూసారు కదా, ఈ విధంగా నీట్గా అయితే మనము తొక్క తీసేయాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం కొబ్బరి తురుముతాం కదా, ఆ కొబ్బరి తురుముతో కొబ్బరి ఎలా తురుముతామో అలాగే తురిమేద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి ఇది. beetroot మనకు తురిమేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మన వేలు కూడా దానికి గీసుకుని పోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మెల్లిగా మనం తురుముకోవాలి. ఈ విధంగా మనం కొబ్బరిలాగా ఎలా తురుముతామో అలా తురిమేయాలి మొత్తం beetroot ని. చూసారు కదా, నేనైతే ఇప్పుడు ఫాస్ట్ మోడ్లో పెట్టాలంటే మీకు అలా అనిపిస్తుంది, మీరు మెల్లిగానే చేయండి. మనం తీసుకున్న కేజీ beetroot అయితే ఈ విధంగా తురిమేసామండి. ఇది చూడడానికి ఎక్కువ ఉన్నా కూడా మనకు స్వీట్గా తయారయ్యే లోపల సగం అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గిన్నెలో రెండు చెంచాల నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి మనం, నూనె బాగుండదు దీంట్లో. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం తురుముకున్న beetroot ఉంది కదా, మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనము దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమంటే ఇది ఒకటే అండి. మనము ఈ నెయ్యిలో beetroot ని బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూనే ఉండాలి, ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా. నాలుగు పక్కల గిన్నెలు అయితే విధంగా నెయ్యి మొత్తం మనకు beetroot పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లోనే పెట్టానండి. ఎందుకంటే మనకు హై ఫ్లేమ్లో పెడితే దాంట్లో ఉండే నీళ్లు తొందరగా రాకుండా అలాగే నెయ్యి మొత్తం మనకు బాగా beetroot ఫ్రై అయ్యే విధంగా అవుతుంది. మీడియంలో స్లోలో పెట్టామంటే నీళ్ళు అనేది తొందరగా వచ్చేస్తాయండి, అప్పుడు మనకు సరిగా కుక్ అవ్వదు అది. చూసారు కదా, ఇప్పుడు మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయింది. హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతున్నాను. దీంట్లో ప్రాసెస్ ఏమిటో విధంగా కలుపుతుండాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ముందుగా కాంచి పెట్టుకోవాలి, అంటే వేడి చేసి పెట్టుకోవాలి. వేడి చేసి పెట్టుకున్న పాలను ఈ విధంగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనకు beetroot బాగా ఉడికిన తర్వాత నెయ్యిలో అలాగే దాంట్లో ఉన్న నీళ్ళతో బాగా ఉడికిపోతుందండి. తర్వాత మనం పాలు అనేది పోసుకోవాలి. ఇప్పుడు కూడా మనం పాలు వేసిన తర్వాత బాగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనకు పాలల్లో కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ beetroot అనేది బాగా ఉడకాలి. అప్పుడే మనకు స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మనం దీంట్లో అయితే నీళ్ళు వేయలేదండి, నెయ్యి వేసాము. అలాగే beetroot లో ఉన్న నీళ్ళే మనకు దీంట్లో సరిపోతుంది. ఇప్పుడు నేనైతే రెండు చెంచాల చక్కెర అయితే వేసుకున్నాను. ఈ మాత్రం మనకు చక్కెర పడుతుందండి, మరి ఎక్కువ స్వీట్ ఏం కాదు, కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, మన కలర్ కూడా మారింది మారింది పాలు పోసే లోపల. ఈ విధంగా మనం ఈ చెంచాతో అయితే నేను రెండు వేసుకున్నానండి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. లెక్కకైతే ఒక రెండు వందల గ్రాముల చక్కెర అయితే వేసాను.
ఆల్రెడీ మనకు beetroot అనేది తీయగా ఉంటుంది కదా, అందువల్ల తక్కువగా వేసాను నేను. ఈ విధంగా కలుపుతుండాలి. ఇప్పుడు కూడా స్టవ్ నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. చూసారు కదా, మనకు బాగా ఉడికి గట్టిపడింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీనికి బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్ అంటే ఎండు ద్రాక్షను నెయ్యిలో ఒక రెండు సెకండ్లు అలా ఫ్రై చేసుకుని మొత్తం వేసి బాగా గిన్నెలో నాలుగు పక్కల బీట్రూట్లు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది పడడం వల్ల బీట్రూట్లో ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ అండి. దీంట్లో కొంచెం మనకు కష్టం అనేది ఏమంటే ఈ విధంగా కలుపుతూనే ఉండాలి స్టవ్ దగ్గర నిలబడుకొని, ఎందుకంటే మనకు అలా కలిపితేనే sweet అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, మన beetroot sweet అనొచ్చు లేదా హల్వా కూడా అనొచ్చు, సూపర్గా తయారైపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట తీసుకునే sweet కన్నా ఇది మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. Thank you. Subscribe me, like me, share me.